రాజవర్ణనా. తస్యాం పుర్యామయోధ్యాయాం వేదవిత్సర్వసంగ్రహః దీర్ఘదర్శీ మహాతేజాః పౌరజానపదప్రియః ఇక్ష్వాకూనామతిరతో యజ్వా ధర్మరతో వసి మహర్షికల్పో రాజర్షిస్త్రిషు లోకేషు విశ్రుతః బలవాన్ నిహతామిత్రో మిత్రవాన్ విజితేంద్రియః ధనైశ్చ సంచయైశ్చాన్యైః సక్రవైశ్రవణోపమః. యథా మనుర్మహాతేజా లోకస్య పరిరక్షిత తథా దశరథో రాజా వసన్ జగదపాలయత్. తేన సత్యాభిసంధేన త్రివర్గమనుతిష్టత పాలితా సా పురీ శ్రేష్టా ఇంద్రేణేవామరావతి. తస్మిన్ పురవరే హృష్టా ధర్మాత్మానో బహుశ్రుతాః నరాస్తుష్టా ధనైః స్వైః స్వైరలుబ్ధాః సత్యవాదినః. నాల్పసంనిచయః కశ్చిదాసీత్తస్మిన్ పురోత్తమే కుటుంబీయో హ్యసిద్ధార్థోగవాస్వధనధాన్యవాన్ కామీ వా న కదర్యో వా నృశంసః పురుషః క్వచిత్. ద్రష్టుం శక్యమయోధ్యాయాం నావిద్వాన్న చ నాస్తికః. సర్వే నరాశ్చ నార్యశ్చ ధర్మశీలాః సుసంయతాః ఉదితాః శీలవృత్తాభ్యాం మహర్షయ ఇవామలాః. నాకుండలీ నాముకుటీ నాస్రగ్వీ నాల్పభోగవాన్ నామృష్టో నానులిప్తాంగో నాసుగంధశ్చ విద్యతే. నామృష్టభోజీ నాదాతా నాప్యనంగదనిష్కదృక్ నాహస్తాభరణో వాపి దృశ్యతే నాప్యనాత్మవాన్. నానాహితాగ్నిర్నాయజ్వా న క్షుద్రో వా న తస్కరః కశ్చిదాసీదయోధ్యాయాం న చ నిర్వృత్తసంకరః. స్వకర్మనిరతా నిత్యం బ్రాహ్మణా విజితేంద్రియాః దానాధ్యయనశీలాశ్చ సంయతాశ్చ ప్రతిగ్రహే. న నాస్తికో నానృతకో న కశ్చిద బహుశ్రుతః నాసూయకో న చాసక్తో నావిద్వాన్ విద్యతే క్వచిత్. నాషడంగవిదత్రాసీన్నావ్రతో నాసహస్రదః న దీనః క్షిప్తచిత్తో వా వ్యధితో వాపి కశ్చన. కశ్చిన్నరో వా నారీ వా నాశ్రీమాన్నాప్యరూపవాన్. ద్రష్టుం శక్యమయోధ్యాయాం నాపి రాజన్యభక్తిమాన్. వర్ణేష్వగ్ర్యచతుర్ధేషు దేవతాతిథిపూజకాః కృతజ్ఞాశ్చ వదాన్యాశ్చ శూరా విక్రమసంయుతాః. దీర్ఘాయుషో నరాః సర్వే ధర్మం సత్యం చ సంశ్రితాః. సహితాః పుత్రపౌత్రైశ్చ నిత్యం స్త్రీభిః పురోత్తమే. క్షత్రం బ్రహ్మముఖం చాసీద్వైశ్యాః క్షత్రమనువ్రతాః శూద్రాః స్వధర్మనిరతాస్త్రీన్వర్ణానుపచారిణః. సా తేనేక్ష్వాకునాథేన పురీ సుపరిరక్షితా. యథా పురస్తాన్మనునా మానవేంద్రేణ ధీమతా. యోధానామగ్నికల్పానాం పేసలానామమర్షిణాం సంపూర్ణా కృతవిద్యానాం గుహా కేసరినామివ. కాంబోజ విషయే జాతైర్బాహ్లీకైశ్చ హయోత్తమైః వనాయుజైర్నదీజైశ్చ పూర్ణా హరిహయోత్తమైః వింధ్యపర్వతజైర్మత్తైః పూర్ణా హైమవతైరపి మదాన్వితైరతిబలైర్మాతంగైః పర్వతోపమైః ఐరావతకులీనైశ్చ మహాపద్మకులైస్తథా అంజనాదపి నిష్పన్నైర్వామనాదపి చ ద్విపైః భద్రైర్మంద్రైర్మృగైశ్చైవ భద్రమంద్రమృగైస్తథా భద్రమంద్రైర్భద్రమృగైర్మృగమంద్రైశ్చ సా పురీ నిత్యమత్తైః సదా పూర్ణా నాగైరచలసన్నిభైః. సా యోజనే చ ద్వే భూయః సత్యనామా ప్రకాశతే. యస్యాం దశరథో రాజా వసన్ జగదపాలయత్. తాం పురీం స మహాతేజా రాజా దశరథో మహాన్.
शशास समितामित्रो नक्षत्राणीव चन्द्रमाः। तां सत्यनामां दृढतोरणार्गलां गृहैर्विचित्रैरुपशोभितां शिवां पुरीमयोध्यां नृसहस्रसङ्कुलां शशास वै शक्रसमो महीपतिः। इत्यार्षे श्रीमद्रामायणे वाल्मीकीये आदिकाव्ये बालकाण्डे षष्ठः सर्गः।